హాయ్ ఫ్రెండ్స్, నేనైతే థాయిలాండ్ వెళ్ళినప్పుడు చాలా మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళాను, చాలా మంచి మంచి ప్లేసెస్ చూశాను. కానీ నాకు బాగా నచ్చిన షో ఒకటి ఉంది. అదేంటో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. థాయిలాండ్లోని పటాయా సిటీలో ఒక మంచి షో జరిగిందండి. దాని పేరే alcazarshow. మొదట్లో ఈ షోకి వెళ్ళేటప్పుడు అంత ఇంట్రెస్ట్గా వెళ్ళలేదు. కానీ ఇక్కడికి వెళ్ళి ఆ షో చూసిన తర్వాత నిజంగా దేవకన్యలే భూమి మీదకి వచ్చి డ్యాన్స్ చేస్తున్నట్లుగా అనిపించింది. నిజంగా ఒక మంచి షో మిస్ అయిపోయేదాన్ని. ఇంతవరకు ఎప్పుడు నేను ఇలాంటి డ్యాన్స్ ప్రోగ్రామ్ చూడలేదు, ఇక ముందు కూడా చూడనేమో అని అనిపిస్తుంది. ఇక్కడ ఈ స్టేజీ పైన డ్యాన్స్ చేస్తున్న వీళ్ళందరూ కూడా ట్రాన్స్జెండర్సేనండి. 300 మంది ట్రాన్స్జెండర్స్ ఒకే స్టేజీ పైన కనిపిస్తారు. వీళ్ళని చూస్తుంటే ఎటువైపు చూడాలో ఎవరిని చూడాలో కూడా తెలియట్లేదు. పైగా వీళ్ళు ట్రాన్స్జెండర్స్ లాగా అస్సలు కనిపించట్లేదు. ఈ షో స్టార్ట్ అయిన తర్వాత 15 నిమిషాల వరకు మనము వీడియో తీసుకోవచ్చు. ఆ తర్వాత అస్సలు వీడియో తీసుకోవడానికి అనుమతి లేదు. ఇక్కడ ఫోన్లో చూస్తున్న దానికన్నా రియల్గా చూస్తున్నప్పుడు ఎంత అద్భుతంగా ఉందో అనిపిస్తుంది. వాళ్ళు పెట్టిన ఆ సాంగ్స్కి తగ్గట్టుగా వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే ఆ లైటింగ్స్కి వాళ్ళు వేసిన ఆ డ్రెస్ విధానానికి నిజంగా ఒక అద్భుతంలాగా ఉంది. ఈ షోకి వెళ్ళాలంటే ఒక్కో మనిషికి మన ఇండియన్ డబ్బులు అయితే 2400 రూపాయలు అవుతుంది. అక్కడ డబ్బులు అయితే 800 బాత్ అంట. ఈ షోని ఒక్కసారి కాదండి, 100 సార్లు చూసినా కూడా అంతే అద్భుతంగా కనిపిస్తుంది. అసలు ఎటువైపు నుంచి ఎవరు వస్తున్నారో, ఎటువైపు ఎవరు వెళ్తున్నారో కూడా తెలుసుకోవడం చాలా కష్టం. మొదటి 15 నిమిషాలే చాలా అద్భుతంగా ఉంది అనుకున్నాను. వాళ్ళు వీడియో తీయద్దు అన్న తర్వాత డ్యాన్స్ ఉంటుందండి, నిజంగా చాలా అద్భుతం. మొదటి 15 నిమిషాలు ఎంతో అద్భుతంగా ఉంటే ఆ తర్వాత వచ్చిన షో ఉందండి, అసలు ఇంకా మాటల్లో వర్ణించలేము. ఎంత అద్భుతంగా ఉందంటే మన ఇండియన్ సాంగ్కి కూడా డ్యాన్స్ చేశారండి. అసలు నిజంగా ఇంకా ఎప్పుడు కూడా నేను ఇలాంటి షో చూడనేమో అన్న విధంగా ఉంది. ఈ అల్కజర్ షోనైతే ఇదివరకు నేను యూట్యూబ్లో చాలాసార్లు చూశాను. అయితే ఈ ప్రోగ్రామ్ అనేది థాయిలాండ్లో అన్న విషయం నాకు అస్సలు తెలియదండి. ఈ ఒక్క షోనే కాదండి, నేను సోషల్ మీడియాలో చూసిన చాలా వరకు కూడా నేను ఈ థాయిలాండ్ Bangkok ట్రిప్లో అయితే రియల్గా చూశాను. ఎప్పుడు ఫోన్లో చూసేవి రియల్గా చూసినప్పుడు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. థాయిలాండ్ వెళ్ళిన వాళ్ళు ఈ షోని తప్పకుండా చూడండి, ఎందుకంటే ఈ షో అంత బాగుంది. అసలు వీళ్ళని చూస్తే ఎవరైనా ట్రాన్స్జెండర్స్ అనుకుంటారా? వీళ్ళ షో అయిపోయిన తర్వాత మనము వీళ్ళతో ఫోటో దిగాలి అంటే ఒక్కొక్కరికి 100 బాత్ ఇచ్చామంటే వాళ్ళతో మనము చాలా క్లోజ్గా ఫోటో కూడా తీసుకోవచ్చు. థాయిలాండ్లోనే ఈ షో అయితే నెంబర్ 1 షో అన్నమాట. థాయిలాండ్లోనే కాదండి, వరల్డ్లో కూడా నెంబర్ 1 షో అంట. ఇక్కడ కనిపిస్తున్న ఈవిడైతే షో మధ్యలో వచ్చి ఒక్కసారిగా మనల్ని నవ్వించడానికి ప్రయత్నిస్తుంది. నిజంగా ఈవెంట్ని కూడా నేను ఇలా డైరెక్ట్గా చూడడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదివరకైతే ఈవెంట్ని నేను సోషల్ మీడియాలో, వీడియోస్లో, రీల్స్లో చూశాను.
మనము ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో ఒక చోట సోషల్ మీడియాలో చూసినవన్నీ రియల్గా మన పక్కనే ఉండి మనతో మాట్లాడుతూ మనము వాటిల్ని ఎదురుగ్గా చూస్తూ ఉన్నప్పుడు ఇది నిజమేనా అని అనిపిస్తుంది. నాకు కూడా అలాగే జరిగిందండి. ఎందుకంటే నేను చాలాసార్లు సోషల్ మీడియాలో చూసినవన్నీ కూడా ఇక్కడ నేరుగా అనుకోకుండా నేను Bangkok వెళ్ళడం, అక్కడ అవన్నీ చూడడం నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. మనం ఇలా ఫోన్లో మ్యూజిక్ లేకుండా చూడడం కన్నా రియల్గా చూసినప్పుడు వాళ్ళ తాయి పాటలకు, వాళ్ళు వేస్తున్న ఆ డ్యాన్స్లకి, ఆ లైటింగ్ వెలుతురులో నిజంగా ఈ షో ఉంటుందండి. నిజంగా లైఫ్లో ఇలాంటి షో ఇంకా ముందు ఎప్పుడు చూడలేమో అని అనిపిస్తుంది. ఈ షోలో అయితే వాళ్ళ ట్రెడిషన్కి సంబంధించినవి కూడా మనము చాలా చూడొచ్చు. ఇక్కడ Bangkok లో ఎక్కువగా బుద్ధుడినే పూజిస్తూ ఉన్నారు. ఒక్క బుద్ధుడే కాదండి, ఇక్కడ శ్రీ మహావిష్ణువు, మహాలక్ష్మి, వినాయకుని గుడులు కూడా చాలా ఉన్నాయి. థాయిలాండ్ వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ఈ షోని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే ఈ షో అంత అద్భుతంగా ఉంటుంది. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. ఈ షోలో వేసిన ప్రతి ఒక్కరూ కూడా ట్రాన్స్జెండర్సేనండి. అయితే వాళ్ళందరూ ఒక్కొక్క బ్యాచ్ లాగా, ఒక్కొక్క గ్రూప్ లాగా వచ్చి వెళ్తూ ఉంటారు. ఎటువైపు నుంచి ఎవరు వస్తున్నారో తెలుసుకోవడం, చూడడం అనేది చాలా కష్టం. అక్కడ ఆ స్టేజీ పైన ఆ సాంగ్స్కి, ఆ పెద్ద పెద్ద మ్యూజిక్కి ఈ సాంగ్స్ చూస్తూ వాళ్ళు డ్యాన్స్ చూస్తూ ఉంటే ఉంటుందండి. నిజంగా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉంటుంది. ఇప్పుడైతే షో అయిపోయిన తర్వాత వీళ్ళందరూ కూడా స్టేజ్కి బ్యాక్ సైడ్ వస్తారండి. వీళ్ళతో ఫోటో తీసుకోవాలి అంటే 100 బాత్ ఇచ్చామంటే వీళ్ళతో చాలా క్లోజ్గా ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. Please subscribe my channel and thanks for watching my video.